Hi hello welcome back to creative living. మా ఇంట్లో ఎప్పుడూ చేసే సింపుల్ వెజిటబుల్ సాంబార్ని ఎలా తయారు చేసుకోవాలనో చూద్దాం. ముందుగా ఇక్కడ చూపించిన విధంగా వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి.
ఇక్కాలి.
తర్వాత క్యారెట్ ముక్కలు, తర్వాత ముల్లంగి ముక్కలు, తర్వాత ఆలు ముక్కలు, తర్వాత రెండు టమాటో ముక్కలు, తర్వాత ఐదారు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి, తర్వాత ఉసిరికాయంత చింతపండు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
తరు
తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి అందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు
ఇందులోకి నాలుగు పచ్చిమిర్చి చీలికల్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ వరకు కరివేపాకును యాడ్ చేసుకోవాలి. వీటిని ఇలా బాగా వేయించిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఎర్రగా అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు, తర్వాత ఆలు ముక్కలు, తర్వాత క్యారెట్ ముక్కలు, తర్వాత ముల్లంగి ముక్కలు వేసుకోవాలి.
ఇక్కడ
ఇవే వెజిటబుల్స్ కాకుండా మనకు నచ్చిన వెజిటబుల్స్ కూడా వేసుకోవచ్చు. బెండకాయ, వంకాయ, మునక్కాయలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు మిరియాలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వెజిటబుల్స్లోకి ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు జ్యూస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చింతపండు జ్యూస్ అంతా వెజిటబుల్స్కు పట్టుకునేలాగా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి వెజిటబుల్స్ని బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో మూత తెరిచి ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు బెల్లం పొడిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా మనము ఉప్పు, పసుపు, నూనె వేసి కందిపప్పును ఇలా ఉడికించుకున్న దాన్ని పప్పు గుత్తి తీసుకొని మెత్తగా ఎనుపుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు తర్వాత వెజిటబుల్స్ అన్నీ కుక్ అయిన తర్వాత మూత తెరిచి ఇందులోకి వన్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తెరిచి ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు ఇంగువను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం మెదుపుకున్న పప్పు కట్టులో వన్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసి ఆ పప్పు కట్టునంతా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఇప్పుడు ఈ సాంబార్ని బాగా ఉడకనివ్వాలి. ఈ sambar అంతా బాగా పొరలేంత వరకు బాగా వెయిట్ చేయాలి. ఇప్పుడు మూత తెరిచి ఇప్పుడు ఇందులోకి ఉప్పును సరిపోకపోతే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో కొత్తిమీరను యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వెజిటబుల్ సాంబార్ రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీలోకి, అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.